అనంతరం హైదరాబాద్ కు ఏపీ ప్రజలు తిరిగి ప్రయాణమయ్యారు. దీంతో విజయవాడ హైదరాబాద్ హైవేపై వాహనాల రద్దీ భారీగా పెరిగింది. చౌటుప్పల్ మండలం పంతంగి టోల్ వద్ద వాహనాల తాకిడి ఎక్కువైంది. విజయవాడ వైపు నుంచి హైదరాబాద్ జాతీయ రహదారిపై వాహనాలు వరుసగా వెళుతున్నాయి. నందిగామ వై జంక్షన్ వద్ద హైవే విస్తరణ పనులు జరుగుతుండటంతో హైదరాబాద్ వైపు వెళ్లే వాహనాలు నిదానంగా కదులుతున్నాయి. దీంతో ఈ ప్రాంతంలో కొంత ట్రాఫిక్ సమస్య ఏర్పడింది. ఈసారి ఓట్లు వేసేందుకు పెద్ద ఎత్తున జనం తరలివచ్చారు. ఏపీతో పాటు కోదాడ, ఖమ్మం నుంచి అధిక సంఖ్యలో ఓటర్లు తిరిగి వస్తున్న హైదరాబాద్ బాటపట్టారు. ఆఫీసులు, పనులు, వ్యాపారాలు ఉండటంతో సొంతూళ్లకు వెళ్లిన వారు ఒకేసారి తిరుగు ప్రయాణం కావడంతో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దాంతో పంతంగి టోల్ ప్లాజా వద్ద వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్.
బలరాం, ఏదైతే ఇటు జరిగినటువంటి ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఇటు హైదరాబాద్ అదేవిధంగా పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో ఇటు ప్రజలు స్వగ్రామాల బాట పట్టారు. అదేవిధంగా ఏపీకి సంబంధించిన కూడా పెద్ద సంఖ్యలో వాళ్ళు స్వగ్రామాలకు వెళ్ళిన పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా ఇటు పోలింగ్ ముగియటంతో వాళ్ళంతా కూడా తిరుగుబాట పట్టడంతో నిన్నటి సాయంత్రం నుంచి కూడా ఈ టోల్ గేట్ల వద్ద రద్దీగా వాహనాలు కనిపిస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇటు విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి కూడా మొత్తం వాహనాలు రద్దీగా కనిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. నిన్న సాయంత్రం దాదాపు ఆ వాహనాలు సంఖ్య కొన్ని వేలల్లో అధికంగా దాదాపు 6 నుంచి 7 వేల వాహనాలు నిన్న ఒక్కరోజే, అంటే నిన్న పోలింగ్ మధ్యాహ్నం తర్వాత నుంచి నిన్న రాత్రి వరకు కూడా చూసుకుంటే దాదాపు 5 నుంచి 6 వేల వాహనాలు అధికంగా వెళ్ళినాయని చెప్పి అయితే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది చెప్తా ఉన్నారు. అదే సమయంలో నిన్న అంటే మార్నింగ్ వరకు కూడా ఈ రద్దీ కొనసాగింది. కొంత ఇప్పటికైతే కొంత ఉపశమనం కల్పిస్తున్నప్పటికీ కూడా మళ్ళీ ఈ రోజు సాయంత్రం కూడా అదే రద్దీ కొనసాగే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఈ రోజు వరకు కూడా అంటే వెళ్ళేటప్పుడు వీకెండ్ అవన్నీ కలిసి రావడంతో చాలా మంది ఒక రోజు 2 రోజుల ముందే వెళ్ళిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా కొంత జామ్ అనేది కనిపించింది. కానీ ఈసారి ఆ రిటర్న్ లో అందరూ కూడా ఒకేసారి బయలుదేరడంతో ఈ రద్దీ అనేది కనిపిస్తా ఉంది. ఆ మేరకైతే ఏర్పాట్లు చేశామని చెప్పి అంటే హైదరాబాద్ వైపు వెళ్ళేటువంటి టోల్ సంబంధించి అంటే టోల్ బూతులు ఎక్కువగా ఓపెన్ చేశామని చెప్పి అయితే సిబ్బంది చెప్తా ఉన్నారు. ఇటు హైదరాబాద్ విజయవాడ రహదారి పైన ఇటు పంతంగి టోల్ గేట్, అదేవిధంగా కోర్లపాడు టోల్ గేట్ వద్ద ఈ రద్దీ కొనసాగుతుంది. అదేవిధంగా ఇటు గుంటూరు వైపు నుంచి వచ్చేటువంటి మాడుగులపల్లి టోల్ గేట్ వద్ద కూడా వాహనాల రద్దీ అనేది కొనసాగుతుంది. ఈ రద్దీని దృష్టిలో పెట్టుకొని తగిన ఏర్పాట్లు చేశామని అయితే టోల్ గేట్ సిబ్బంది చెప్తా ఉన్నారు. Balaram.
Right, thank you Chandrasekhar.